హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి నిన్న వెన్స్డే రోజుది. ఇంకా మా హస్బెండ్కి వీక్ ఆఫ్ కదా, సో ఇంకా చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా రిహాన్ అయితే మార్నింగే లేపేసాం కదా, పాపం చాలా డల్గా అయితే ఉన్నాడు. అసలు చిలుకూరు బాలాజీ టెంపుల్కి ఆటోస్ అయితే అస్సలు బుక్ అవ్వట్లేదు. బుక్ అయినా కూడా ఎక్స్ట్రా మనీ అయితే అడిగారు. ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా మాకు దర్శనం అయిపోయిన తర్వాత రిహాన్ నేనైతే బయటకైతే వచ్చేసాము. మా హస్బెండ్ అయితే ఇంకా వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు అయితే చేయాలి. సో ఇంకా అందుకే రిహాన్కి కూడా ఫుడ్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా మేము వెళ్ళేసరికి టూ త్రీ అలా అయిపోతుంది. సో ఇంకా రిహాన్కి అయితే ఫుడ్ అయితే తీసుకొచ్చాను. స్టార్టింగ్ అయితే అస్సలు తినలేదు. ఇంకా అక్కడ కొంచెం స్పారోస్ అవన్నీ బాగా కనిపించాయి. ఇంకా వాటిని చూస్తూ బాగానే తినేశాడు. టూ అవర్స్ ఇంకా ఇబ్బంది పెడతాడేమో అనుకున్నాను, కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నాడు అనమాట. అస్సలు ఇబ్బంది పెట్టలేదు. ఇంక మేము అక్కడ కూర్చున్న ప్లేస్లోకి అయితే ఫ్యామిలీ అయితే వచ్చారు. వన్ ఇయర్ బాబు అయితే ఉన్నాడు. ఇంకా రాగానే ఆ బాబుకి హాయ్ చెప్పాడు, బిస్కెట్స్ కూడా ఇచ్చాడు. ఇంకా వాడు స్లేట్ తీసుకున్నాడని చెప్పి అయితే ఏడ్ చేశాడు అనమాట. వెంటనే నాకు ఇచ్చి దాచేయమన్నాడు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా ఏడుస్తాడని. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మా హస్బెండ్ కూడా వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణ అయితే చేసేసారు. ఇంక ఇంటికైతే రిటర్న్ అయితే అయిపోతున్నాం అనమాట. ఇంకా రిహాన్ చూడండి అప్పుడే నిద్ర మత్తులోకి వచ్చేసాడు. ఆటో స్టార్ట్ అయిన వెంటనే వర్షం అయితే పడింది. చాలా లక్ అనమాట, లేదంటే ప్రదక్షిణ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది కదా. సో ఇంకా రిహాన్ అయితే పడుకుని పోయాడు. అంతే. ఇంకా వీడియో నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. Please subscribe.